ఏంటండి అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు మరి? ఈ వీడియో అయితే ప్రత్యేకించి లేడీస్కి సంబంధించింది. బాగా వర్కౌట్ అవుతుంది, బాగా పనిచేస్తుంది. మీకు ఇష్టమైతేనే ట్రై చేయండి, లేకపోతే లేదు. సరే, మొత్తానికి అయితే మ్యాటర్లోకి అయితే వచ్చేస్తాను నేను. నా సోదేమో కానీ మీ ఇంట్లో ఎక్కడైనా, మీ దొడ్లో కానీ ఎక్కడైనా కానీ ఈ చెట్టు కనిపించిందా మీకు? కనిపించదు, ఎందుకంటే ఇది వేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ మొలిచే ఆకులు కాదు. ఇంతకీ ఏం ఆకులు అని మీకు డౌట్ కొడుతుందా? వామాకులండి, వామాకులు. దీంతో బోల్డ్ ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటారా? వామాకుతో బజ్జీ చేసుకోవచ్చు. అలాగే స్మెల్ స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఇది ఇలా నలుపుకొని మీకు ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ కానీ ఏదైనా అనిపించినట్టయితే, వికారంగా బస్సులో వెళ్ళినప్పుడు వికారంగా గట్రా అనిపిస్తే కనుక వామాకులు తీసుకెళ్ళి ఇలా నలిపి ముక్కు దగ్గర పెట్టుకుంటే సూపర్ స్మెల్ వస్తుంది. అలాగే వామిటింగ్స్ అనేవి అవ్వవు అనమాట. సరే, ఇది ఒక టిప్ అయింది మీకు, మంచి టిప్ ఇది. డబ్బులు ఖర్చు లేని టిప్పు, మంచి టిప్పు ఇది. మా దగ్గర అయితే ఫుల్గా కాసేసింది, అంటే ఆకులు వచ్చేసినాయి. అయితే ఇది ఒక టిప్పు పక్కన పెట్టేద్దాం. ఇంకా ఈ ఆకులు ఉన్నాయిగా, ఈ ఆకులతో లేడీస్కి చాలా అంటే చాలా పీరియడ్స్ టైంలో చాలా అంటే చాలా చాలా అంటే చాలా యూజ్ ఉందన్నమాట. నాకు ఎలా తెలుసు అంటే, నాకు ఇలా మా ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా స్నానం వచ్చింది, అదే పీరియడ్స్ వచ్చినాయి, ఇలా నొప్పి వస్తుందని తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. కూర్చుంటే మా పెద్దమ్మ వచ్చేసింది, ఇదివరకు అంటే చాక్లెట్లు అవి ఇవి అంటున్నారు, అలా ఏం కాదు, వామాకు ఒకటి తీసుకుని జీలకర్ర వామాకు ఒకటి తీసుకుని దీన్ని శుభ్రంగా కడిగేసుకొని, జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర వేసుకొని శుభ్రంగా నమిలేసి రసం మింగేసి ఆకు ఊసేసేయండి, కడుపు నొప్పి రెండు నిమిషాల్లో తగ్గకపోతే అడిగే అంది. సరే అని చెప్పి నేను ఏం చేయలే, అంటే ఏమి మాట్లాడలే, పని చేయడానికి గట్టా ఊరుకున్నా. మా అమ్మ వామాకు తెచ్చి ఎలా చేసి ఇచ్చింది, రసం మింగిన. నిజంగా రెండు నిమిషాల్లో, నిజంగా చెప్తున్నాను, రెండు నిమిషాలు నిజంగానే తగ్గిందండి, నమ్మలేదు నేను అసలు. ఇక అక్కడి నుంచి ఒక మొక్క తెచ్చి నేను కూడా వేసాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఈ టిప్ మీకు పనిచేస్తుంది, యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఇష్టమైతే యూజ్ చేయండి, లేకపోతే లేదు. ఇంకొకటి ఏంటంటే, ఈ వామి నలిపిన తర్వాత మీరు చేతులు కడిగేసుకోండి. కళ్ళకి కానీ ఇక్కడ పొంగుంటే పామితే అంటుకుంటే, ఈ రసం అనేది అంటుకుంటే ఏంటంటే ఏమవుతుందంటే మంట అనేది వస్తుంది అనమాట, మంట వస్తుంది. అందుకని చెప్పి ఇది ఎక్కడ చేతులు తప్ప మొహానికి ఎక్కడ తగలనివ్వకుండా జాగ్రత్తగా యూజ్ చేయండి. లేడీస్కి అయితే కంపల్సరీ, నేను వాడాను కాబట్టి చెప్తున్నాను, మీ ఇష్టం అది, మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు, అంతే. పీరియడ్ టైంలో నొప్పి వస్తే ఈ ఆకులు అనేవి యూజ్ అవుతాయి. ఈ మొక్క ఒకటి వేసుకోండి ఎక్కడైనా ఉంటే, బజ్జీకి పనిచేస్తుంది, అలాగే బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు పనిచేస్తుంది, అలాగే పీరియడ్స్ టైంలో కూడా పనిచేస్తుంది. సో మీకు నచ్చితే యూజ్ చేయండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు, ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే, బయట వాతావరణం అస్సలు బాగాలేదండి. డెంగ్యూతో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అయితే నాకు ఒక చిన్న, నాకు తెలిసినంత విషయంలో ఒక చిన్న సొల్యూషన్ ఏంటంటే, వాటర్ ఎక్కడైనా నిల్వ ఉంటే, ఎక్కడైనా ఇన్ని వాటర్ అవ్వచ్చు, ఎన్నో కొంచెం చుక్కలు అవ్వచ్చు, ఆ వాటర్ అనేది ఉండకుండా చూసుకోండి. ఆ వాటి వల్ల దోమలు వస్తాయి. వాటర్ ఏదైనా ఉంటే ముందుగానే పారబోసేసుకోండి. ఎండ ఎండ ఏదైనా వస్తే ఆరబెట్టుకోండి. ఆ దోమలకి పిల్లలకి డెంగ్యూ అనే వ్యాధి వచ్చి, ఒక రాష్ట్రంలో ఒక పాప డెంగ్యూ వ్యాధి వచ్చి చనిపోయిందంట. ఆ పాప చనిపోయే ముందు వాళ్ళ నాన్నని, నాన్న నన్ను బతికించు అని అడిగిందంట. అది ఎంత ఇదే చూడండి, దోమ వచ్చి కుట్టి చనిపోయింది డెంగ్యూ వచ్చి. అందుకని చెప్పి మీకు నచ్చితే ప్లీజ్ కొంచెం నా మాటలు మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. తప్పకుండా పాటిస్తారనుకుంటున్నాను. ఓకేనండి, మరి అందరూ జాగ్రత్తగా ఉండాలని, బాగుండాలని కోరుకుంటున్నాను.